ఈరోజు ఇక్కడికి విచ్చేసిన సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘ అధ్యక్షులు శృతికా మేడం గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ తుకారాం గారికి మరియు TSUTF ఉపాధ్యాయ సంఘ అధ్యక్షురాలు గౌరవనీయులు శాంతి మేడం గారికి, అదేవిధంగా PRTU సంఘ ప్రధాన కార్యదర్శి అనిల్ సార్ గారికి, విచ్చేసిన సైనికులు, సమగ్ర శిక్ష సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా గెజిటెడ్ హెడ్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మా సంఘ తరపున మీకు సంఘీభావాన్ని ప్రకటించడం కోసం ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ మా కుటుంబ సభ్యులు. గతంలో మీరు స్ట్రైక్కు వెళ్ళినప్పుడు మీ జీతాలు ఆపాలని ప్రభుత్వాలు ప్రయత్నించినప్పుడు మా సంఘ రాష్ట్ర అధ్యక్షులు రాజభాను సార్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని గతంలో జీతాలు మీకు స్ట్రైక్లో ఉన్న జీతాలు రావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. నిన్న మా యూనియన్ కార్యవర్గ మీటింగు, జూమ్ మీటింగ్ జరిగినప్పుడు సమగ్ర శిక్ష ఉద్యోగులు రేపటి నుంచి సమ్మెకి వెళ్తున్నారు. ఆ సమ్మెకు మన సంఘం తరపున సంఘీభావం ప్రకటించడానికి ఏదైనా ప్రణాళికలు ఉన్నాయా అని సంఘ తరపున ఎస్పెషల్లీ మన జనరల్ సెక్రటరీ గారు ముందుగా సుభాష్ సార్ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ గారు శిబిరంలో రాలేకపోయారు. అందుకని నేను ఆ విషయం ఇక్కడ ప్రస్తావిస్తున్నా. మెయిన్గా మేము ఆ జూమ్ మీటింగ్లో SSA ఉద్యోగులు అయితే సమగ్ర శిక్ష ఉద్యోగులు రేపటి నుంచి చేస్తున్న స్ట్రైక్కు మన సంఘం ఏ విధంగా సపోర్ట్ చేయాలని చెప్పినప్పుడు రాష్ట్ర ప్రతి జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి ఒకే మాట అన్నారు, సమగ్ర శిక్ష ఉద్యోగులు మన డిపార్ట్మెంట్కు సంబంధించిన ఉద్యోగులు కాబట్టి ప్రతి జిల్లాలో జరిగే దీక్షా శిబిరాల్లో ఖచ్చితంగా gazetted head master association తరపున మన వాయిస్ స్పష్టంగా తెలియజేస్తూ వాళ్లకు పూర్తిగా వారు చేసే ప్రతి అడుగులో, వారు చేసే ప్రతి ధర్నాలో, ప్రతి ఉద్యమంలో వారి వెంట gazetted head master association ఉంటుందని సభాముఖంగా తెలియపరచవలసిందిగా మా రాష్ట్ర ప్రెసిడెంటు మరియు రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, దశాబ్ద కాలం నుంచి ఈ సమస్య ఇలాగే ఉంటుంది. ప్రక్క రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు జీతాలలో తేడా. మనది ధనిక రాష్ట్రం, మన జీతాలు పేద రాష్ట్రాల కంటే ఎక్కువగా ఉండాలి. మన జీతాలు వాళ్ళు కంపేర్ చేసుకోవాలి. దురదృష్టం ఏంటంటే పేద రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ సమగ్ర శిక్ష ఉద్యోగుల జీతభత్యాల్లో తేడా స్పష్టంగా కనబడుతుంది. కానీ ఆ తేడాను పూర్తి చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులు హ్యాపీగా ఉండాలని గతంలో చేస్తున్న ప్రభుత్వాలు కానీ ఇప్పటి ప్రభుత్వాలు కానీ ఏనాడు ఆలోచించకపోవటం చాలా దురదృష్టకరం. ఈరోజు ఈ విధంగా విద్యాశాఖ పనిచేస్తుందంటే దానికి ఒక ప్లానింగ్ ఏదైనా ఉందంటే ఆ ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు, అందరికీ చేరవేసేవాళ్ళు సమగ్ర శిక్ష ఉద్యోగులు. ఆ ప్లానింగ్ లోపించినప్పుడు, ఏ విధమైన ప్లానింగ్ లేనప్పుడు ఏ సమస్య అయినా కానీ, ఏ యుద్ధమైనా కానీ గెలవడం సాధ్యం కాదు. ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ యుద్ధంలో ఎలా యుద్ధ నీతిని మనం రచించాలనేది ప్లానింగ్ను బట్టి లోపల కూర్చున్న కమాండర్స్ డిసైడ్ చేస్తారు. ఆ కమాండర్కు సరి అయిన సమాచారాన్ని అందజేసేవారు ఫీల్డ్లో ఉండే కమ్యూనికేషన్స్ ఆఫీసర్స్. మా విద్యాశాఖలో, మన విద్యాశాఖలో అటువంటి అద్భుతమైన కార్యాన్ని చేసేవాళ్ళు మీరు. మీకు జరుగుతున్న అన్యాయాన్ని ముక్తఖండంగా మేము ఖండిస్తున్నాను, ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఏదైతే సమస్య కోసం మీరు ఇక్కడ ఈరోజు వచ్చారో ఆ సమస్య త్వరగా ఆ సమస్యకు పరిష్కారం లభించి మీరందరూ హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుణ్ణి, అదేవిధంగా పాలకులను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఐక్యత ఇదే విధంగా కొనసాగిస్తూ మీ సమస్యలు.